ఫ్రెండ్స్, ఇయర్ మొత్తం రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లో ఉన్నది ఏదైనా ఉందంటే అదొక refrigerator అని చెప్పుకోవచ్చు. refrigerator సరిగ్గా వాడలేదనుకోండి బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. refrigerator వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియో అయితే క్లియర్గా తెలుసుకుందాం. నేను ఇదివరకే refrigerator కొనేటప్పుడు ఏ ఫీచర్ చెక్ చేసుకోవాలని చెప్పి చాలా చాలా ఈజీగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా refrigerator బయింగ్ గైడ్ గురించి కూడా చేశాను. ఆ వీడియో లింక్ అయితే వీడియో క్రింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తే అక్కడ ఆ వీడియో చూడవచ్చు. ఫ్రెండ్స్, చాలా మంది వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేశారనుకోండి వీడియో ఎక్కువ మంది దగ్గర రీచ్ అవుతుంది. కావున ప్రతి ఒక్కరితో వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, refrigerator వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేమిటంటే, చాలా మంది అయితే refrigerator compressor ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి బయట లోకల్లో దొరికే కంప్రెసర్ ఇన్స్టాల్ చేయిస్తుంటారు. అలా ఇన్స్టాల్ చేశారనుకోండి ఫ్రిడ్జ్ అయితే బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సంథింగ్ మీరు ఎల్జీ, శాంసంగ్, వర్ల్పూల్ ఇలా ఏ ఫ్రిడ్జ్ వాడినా కూడా కంపెనీకి అయితే ఫోన్ చేయండి. వాళ్ళైతే ఒక టెక్నీషియన్ పంపిస్తారు. ఆ టెక్నీషియన్ చెక్ చేసి కంప్రెసర్ మార్చాలా లేదా కంప్రెసర్లో గ్యాస్ ఏమైనా లీకేజ్ అవుతుందా మొత్తం చెక్ చేసి సో కొత్త కంప్రెసర్ ఇన్స్టాల్ చేస్తారు. అది కూడా కంపెనీ అయితే ఇన్స్టాల్ చేస్తారు. కంపెనీ కంప్రెసర్ మీకు వారంటీ కూడా టెన్ ఇయర్స్ కానీ ట్వంటీ ఇయర్స్ కానీ వారంటీ అయితే ఇస్తుంటాయి. సో మాక్సిమం ఫ్రిడ్జ్ అయితే మీకు ten years twenty years compressor అయితే డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ అయితే ఉంటుంది. డీ ఫ్రిడ్జ్ మొత్తం ఐస్తో గడ్డకట్టిపోయి ఉంటుంది. ఇట్లా గడ్డకట్టడం వల్ల కూడా ఫ్రిడ్జ్ అయితే బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. వీటిని టూ డేస్కి ఒకసారి సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ అయితే టూ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోండి. లేదంటే మీరు ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసుకోండి, ఐస్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇంకా చాలా మంది అయితే ఫ్రిడ్జ్లో వేడిగా ఉన్న పదార్థాలు అయితే ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్గా పాలు అనుకోండి, సో పాలు చాలా వేడిగా అయితే ఉంటాయి, వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటారు. అలా ఎక్కువగా వేడిగా ఉన్న పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కూడా ఫ్రిడ్జ్ అయితే బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్ అయితే కెపాసిటీ అయితే ఉంటుంది. వన్ ఎయిటీ లీటర్ అని చెప్పి, టూ టెన్ లీటర్ అని చెప్పేసి, టూ ఫిఫ్టీ సిక్స్ లీటర్ అని చెప్పి ఇట్లా కెపాసిటీ అయితే ఉంటుంది. ఈ కెపాసిటీ కన్నా ఎక్కువ లోడ్ వేసామనుకోండి అప్పుడు కూడా ఫ్రిడ్జ్ అయితే బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా చాలా మంది అయితే ఫ్రిడ్జ్ మొత్తం ఎంటీగా పెట్టేసి ఆన్ చేస్తుంటారు. అలా ఫ్రిడ్జ్ మొత్తం ఎంటీగా పెట్టేసి ఒక టెన్ డేస్ కానీ వన్ మంత్ కానీ వాళ్ళు ఊరికైతే వెళ్తుంటారు, కానీ ఫ్రిడ్జ్ అయితే ఆన్లో పెట్టి ఉంటారు. ఇలా ఫ్రిడ్జ్ ఎంటీగా ఉన్న ఫ్రిడ్జ్ని ఆన్లో పెట్టి వెళ్ళారనుకోండి అప్పుడు కూడా ఫ్రిడ్జ్ అయితే బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీరు ఒక టెన్ డేస్ కానీ ఫిఫ్టీన్ డేస్ కానీ వన్ మంత్ కానీ ఊరికి వెళ్ళారనుకోండి అప్పుడు ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీగా ఉందనుకోండి ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసి అయితే ఊరికి వెళ్ళండి. ఫ్రిడ్జ్ ని ఎక్కువగా కిచెన్ లో అయితే ఇన్స్టాల్ చేయించుకుంటారు. వాల్ కి అతికిచ్చారనుకోండి ఫ్రిడ్జ్ అయితే బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. వెంటిలేషన్ వచ్చే విధంగా ఆ ఫ్రిడ్జ్ కూడా ఇన్స్టాల్ చేయించుకోండి. ఇంకా మనలో చాలా మందిలో డౌట్ ఏమంటే భయ్యా డీ ఫ్రిడ్జ్ లో ఉన్న ఐస్ తినవచ్చా అని చెప్పి చాలా డౌట్ అయితే ఉంటుంది. డీ ఫ్రిడ్జ్ లో ఉన్న ఐస్ అయితే తినకండి. ఎందుకంటే మనకు ఫ్రిడ్జ్ లో అయితే చాలా వరకు ఫుడ్ అయితే వేస్ట్ అవుతుంటుంది. అంటే క్రింద పడ్డం కానీ ఫ్రిడ్జ్ లో అలా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా, ఫంగస్ మొత్తం వైరస్ అంతా మనకు డీ ఫ్రిడ్జ్ లో అయితే వెళ్తుంది. సో ఐస్ ముక్కలో కూడా ఈ బ్యాక్టీరియా వైరస్ అయితే ఉంటుంది. సో వాటిని తినకపోవడమే మంచిదని చెప్పి నా ఒపీనియన్. మనలో చాలా మందిలో డౌట్ ఏమంటే భయ్యా మా ఫ్రిడ్జ్ అయితే ఎక్కువ కూల్ అవ్వట్లేదు, సో చాలా తక్కువగా కూల్ అవుతుందని చెప్పి డౌట్ అయితే ఉంటుంది. మీ ఫ్రిడ్జ్ చాలా తక్కువ కూల్ అయిందనుకోండి కంప్రెసర్లో గ్యాస్ అయిపోయినట్టు, అంటే గ్యాస్ ఎక్కడ లీక్ అయిందనుకోండి అప్పుడు గ్యాస్ అయితే అయిపోతుంది. కంప్రెసర్లో గ్యాస్ అయితే లైఫ్ టైం అయితే ఉంటుంది. సో గ్యాస్ మధ్య మధ్యలో ఇట్లా అయిపోవడం అయితే ఉండదు, లైఫ్ టైం అయితే ఉంటుంది. ఎప్పుడైతే గ్యాస్ లీక్ అవుతుందో అప్పుడు మాత్రమే కంప్రెసర్లో గ్యాస్ అయితే అయిపోతుంది. ఒకవేళ గ్యాస్ అయిపోయింది అనుకోండి, మీరు టెక్నీషియన్కి కాల్ చేయండి. ఎల్జీ కానీ, శాంసంగ్ కానీ, వర్ల్పూల్ కానీ, ఐఎఫ్బి కానీ, ఇట్లా ఏ బ్రాండ్ తీసుకున్నా ఆ బ్రాండ్కి సంబంధించి టెక్నీషియన్ అయితే ఉంటాడు. వాళ్ళకి కాల్ చేయండి. ఇట్లా కంప్రెసర్లో గ్యాస్ లీక్ అయిపోయింది లేదా కూలింగ్ తక్కువ వస్తుందని చెప్పేసి చెప్పారనుకోండి, వాళ్ళైతే కంప్రెసర్ మార్చడం కానీ అదే కంప్రెసర్ని రిపేర్ చేసి సో వాటిలో గ్యాస్ అయితే ఫిల్ చేయడం కానీ అలా చేస్తుంటారు. ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ సింబల్ అవడం జరుగుతుంది. ఆల్ సింబల్ క్లిక్ చేసి మన ఛానల్ అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ నోటిఫికేషన్ పొందవచ్చు.